సేద్యాలు చేస్తాం సార్. మా కొడుకు చదివించుకొని బాగా సంతోషంగా సంతోషం.
అంటే ఎంతో కష్టపడ్డాడు సార్ మా నాన్న. అంటే ఆయన కష్టాన్ని ఎంతో కొంత తీర్చాలనిపించింది. సో కష్టపడి ఈ డిపార్ట్మెంట్లోకి రావడం జరిగింది. అవును, అనంతపురం పీటింగ్ చేసి చాలా బాగుందండి ట్రైనింగ్. అంటే ప్రతిదీ అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఏదో సివిల్ డ్రెస్లో వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతీదీ నేర్పిస్తారండి. ప్రతీదీ ట్రైన్డ్ అయిపోతాం. అంటే ఈ 12 నెలల శిక్షణ తర్వాతకి ఎంతో వేరియేషన్స్ వచ్చేస్తుంది. బాడీ లాంగ్వేజ్ కానీ, మాకు మాట్లాడే తీరు కానీ, చట్టాల పరంగా అవగాహన కానీ, ఎంతో విధంగా ఇక్కడున్న సార్ ప్రతి ఒక్కరూ ఎంతో డెడికేషన్తో మాకు ఎంతో విద్య నేర్పించారు. వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. వాళ్ళ పేరు ఎప్పుడూ పోకుండా చూసుకుంటామని కూడా ఎంతో కష్టపడ్డారండి. ఎన్నో అవమానాలు, మీ అబ్బాయి చదువుతాడా లేదా ఏదేదో అంటూ ఉంటే పల్లెటూరులో ఉంటుంది కండి మామూలుగా. కానీ నన్ను నమ్మి తల్లిదండ్రులు ఎంతో చదివించారు, ఎంతో కష్టపడ్డారు. వారికి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అది నాకు ఇంకా ఆనందంగా ఉంది.